మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ నవంబర్ 2వ తారీఖు నుంచి నవంబర్ 8వ తారీఖు వరకు కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొదటి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో దీనిలో మనం చూసినట్టయితే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే నవంబర్ 3వ తారీఖు నుంచి సోమవారం నుంచి కూడా శుక్రుడు తులారాశిలోకి మారుతున్నారు. ఆయన ఓన్ హౌస్లోకి, స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవుతూ ఉంది. అలాగే గురుడి యొక్క అతిచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురుడి యొక్క అతిచారం గురించి. ఇక కుజబుధుల యొక్క యుతి, ఇక్కడ కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కానీ బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం. సో ఇది కొంతవరకు మనకి గ్రహయుద్ధం కింద బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అది ఏ రాశి వాళ్ళకి ఏ స్థానం మీద ఎలాంటి ఇంపాక్ట్ ప్రభావం చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో అలాగే గురుడు కర్కాటక రాశిలో, ఇక సింహరాశిలో కేతువు, శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, నీచ రాశిలో రవి, అలాగే కుజుడు స్వక్షేత్రంలో వృశ్చిక రాశిలో, బుధుడు శత్రుక్షేత్రంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీన రాశిలో వక్రించి శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధమైన గ్రహస్థితి, చంద్రుని యొక్క గమనం మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం ఈ నాలుగు రాశుల మీదుగా ఇక్కడ మనకి చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో చంద్రుడి యొక్క సంచారం ఈ యొక్క గ్రహ గోచారాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి చూస్తే కనుక ఇక్కడ చతుర్థంలో ఉన్న శుక్రుడు మాత్రమే ఈ రాశి వాళ్ళకి కర్కాటక రాశికి యోగిస్తూ ఉన్నాడు. అదేవిధంగా అర్ధాష్టమంలో శుక్రుడు, పైగా ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు. నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశించారు. అలాగే గురుడు అతిచారంతో 1000 స్థానం నుంచి కూడా రాశిలోకి వచ్చారు. సో చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఈ గురుడి అతిచారం ఫస్ట్ రాశిలోకి రావటం ఒక మంచి హోప్ని, అలాగే ఆప్టిమిజం ప్లానెట్ ఉచ్చ స్థితిలోకి మీ రాశిలోకి గురుడు ఉచ్చి పొందుతాడు కాబట్టి చాలా వరకు కూడా ఇక్కడ అష్టమరాహు సమస్యలు ఉన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మంచి హోప్తో మీరు ఉండే ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ గురుడి అతిచారం గురించి అన్ని రాశులకు వీడియో చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. సో అలాగే 8, 9, 10, 11 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. అష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది రాశికి. బుధ, గురు, శుక్ర, శని 4 రోజులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఏదైతే అష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం మేజర్గా somewhat tensed feelings ఈ రాశి వాళ్ళకి ఉండే ఆస్కారాలు, అది గృహపరంగా ఒక పక్క అర్ధాష్టమ రవిదోషం, ఇంకో పక్క పంచమంలో కుజబుధులు, సో పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ముందుకు వెళ్ళకపోవడం, మనం సంతాన పరంగానో ఇన్వెస్ట్మెంట్స్ పరంగానో ఒక పక్క గృహపరంగానో ఇలా సమ్ టెన్స్డ్ ఫీలింగ్స్తో ఇక్కడ వారం ప్రారంభం అనేది చంద్రరాహుల యుతితో ఆరోగ్యాన్ని ఎక్కువ మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళడం అనేది మంచిది. ఇలాంటి టెన్స్ ఫీలింగ్ అయితే ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సోమ మంగళవారాల్లో భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో చాలా లాంగ్ జర్నీస్లో కానీ ఎక్కువ అలసట, సో చాలా వరకు కూడా ఫాదర్ నాన్నగారికి సంబంధించిన విషయాల్లో ఆరోగ్య పరిస్థితుల నిమిత్తం కావచ్చు, అండ్ ఫార్చ్యూన్ అండ్ లక్ అదృష్టానికి సంబంధించిన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాల్లో మరీ ఇంత వెరీ రిస్ట్రిక్ట్ అయిపోయి ఉంది మన అదృష్టం అన్నట్టు సమ్ సిచ్యువేషన్స్ ఇక్కడ వృషభ రాశి వారికి కనిపిస్తున్న వేళ, ఎప్పుడైతే గురువు గారి యొక్క ఆస్పెక్ట్ శని మీద ఉందో అక్కడ రాశి నుంచి, కర్కాటక రాశి నుంచి ఇలాంటివి మొన్నటి వరకు ఉన్న ఇలాంటి విషయాలను ఆయన చాలా స్టెబిలైజ్ చేయడానికి గురువు గారు ఇక్కడ చాలా వరకు ట్రై చేస్తారు. బుధ గురువారాల్లో చూస్తే కనుక ఇక్కడ ఈ రాశికి దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, దశమంలో చంద్రుడు యోగిస్తారు. అలాగే ఆ రాశి కుజుడు కూడా ఈ రాశికి పంచమ స్థానంలో ఉన్నారు. సో ఓన్ హౌస్లోనే ఉన్నారు. బట్ ఏంటంటే ముఖ్యంగా కుజబుధుల యొక్క ఇతి జరుగుతుంది. బుధుడు ఈ రాశికి శత్రుక్షేత్రంలో ఉన్నారు. సో చాలా వరకు కూడా ఈ బుధుడి యొక్క ట్రాన్సిట్ కుజుడి యొక్క శత్రుక్షేత్రంలో ఇది ఒక రకమైన మీరు పెట్టే ఎఫర్ట్స్కి సంబంధించి ఏ విషయం గురించి అయితే మీరు కష్టపడి పనిచేద్దాం అనుకుంటారో, ఏ విషయం గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తుంటారో ఆ విషయంలో మీరు పెట్టే ఎఫర్ట్స్ గురించి ఇక్కడ కొంతవరకు కుజబుధుల యొక్క ఇది శత్రుక్షేత్రంలో ఇది గ్రహయుద్ధం కాబట్టి మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలని దానికి పెట్టే ఎఫర్ట్స్లో సమ్ డిస్టర్బెన్సెస్ అనేవి ఏర్పడే ఆస్కారాలు ఈ కర్కాటక రాశి వారికి ఈ కుజబుధుల యొక్క ఇతి వల్ల కనిపిస్తూ ఉంది.
అలాగే వారాంతానికి శుక్ర శనివారాలు చూస్తే లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం, లాభస్థానంలో చంద్రుడు ఉన్నారు. అలాగే ఆ రాశి అధిపతి శుక్రుడు కూడా ఓన్ హౌస్లో చతుర్థ స్థానంలో ఉన్నారు. ఏదైనా సరే ముఖ్యంగా అర్ధాష్టమం సుఖస్థానంలో మానసిక ప్రశాంతత, హౌస్లో శుక్రుడు ఉంటాం అంటే ఎన్నైనా నడవనివ్వండి కానీ కనీసం మానసిక ప్రశాంతత లేకపోతే మనం ఏం చేయలేం కదా. సో అలాగే ఫోర్త్ హౌస్లో ప్లెజెంట్ ప్లానెట్ అయిన శుక్రుడు ఓన్ హౌస్లో నడవటం వల్ల కనీసం some inner peace, some pleasantness అనేది ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. సేమ్ టైం ఇక్కడ రవి యొక్క నీచ సంచారం కూడా జరుగుతూ ఉంది అర్ధాష్టమంలోనే. సో కుటుంబం నుంచి ఏర్పడ్డ కొన్ని సిచ్యువేషన్స్ రీత్యా మళ్ళీ మనసుకి సంబంధించి ఏర్పడే చిన్న రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ నుంచి వచ్చే రెస్పాన్సిబిలిటీస్ రీత్యా మీకు కొంచెం ఎమోషనల్ ఇన్నర్ పీస్ డిస్టర్బెన్స్ ఉంటుంది. కానీ అట్లీస్ట్ శుక్రుడు అక్కడ ఉండటం వల్ల దాన్ని న్యూట్రలైజ్ చేస్తాడు. బట్ పరిస్థితులు అయితే ఇలా ఉన్నాయి కదా జనరల్గా. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ రాహు దోషానికి దుర్గామాత ఆరాధన చేసుకోవటం, కేజింపావు మినుములు ఒక బూడిద రంగు వస్త్రం దానం ఇచ్చుకోవటం, అలాగే కుజబుధుల యొక్క యుతి నడుస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి చక్కగా ఈ రాశి వాళ్ళు ఆయన ఆలయాన్ని దర్శించుకోవటం, అర్ధాష్టమ రవి దోషాన్ని కంపల్సరీ డైలీ జపాకుసుమ సంకాసం చదువుకోవటం, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం, ఇవి చేయటం వల్ల ఇంకా మంచి రిజల్ట్స్ అనేది కర్కాటక రాశి అటు వృత్తిపరంగా కావచ్చు, అలాగే వీళ్ళకి ఎదురవుతున్న ఆరోగ్య పరిస్థితుల రీత్యా కావచ్చు, ఇంక ఇతరత్ర అనేక విషయాల్లో కూడా ఈ రెమెడీస్ చాలా వరకు వీళ్ళని ఇంకొంచెం ముందుకు నడిపించడానికి చాలా వరకు తోడ్పడతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.